మాటలో చెప్పాలంటే ప్రపంచ సువార్తికుడిగా మారిన భయంకరమైనటువంటి ఉగ్రవాది, తీవ్రవాది, ఏదైనా పెట్టొచ్చు ఆయన పేరు. ఆయన ఉగ్రవాదులా అంటాడు, తీవ్రవాదులా అంటాడు. ఒకప్పుడు హింసకుడు, దోషకుడు, క్రీస్తు పరిచారకుడిగా మారాడు. క్రీస్తు విరోధి క్రీస్తుకు సాక్షిగా మారాడు. చూడండి, ఆయన జీవితాన్ని మనం ఒకసారి ధ్యానం చేద్దాం. ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలను అపోస్తల కార్యము 22వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, నేను కిలికెయలోని తార్సులో పుట్టిన యూదుడును, అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడునై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తునై ఉండును. చూసారా, ధర్మశాస్త్రాన్ని పాటించడంలో, ధర్మశాస్త్రాన్ని అమలుపరచడంలో ఖచ్చితమైనటువంటి వాడు. అందుకే క్రీస్తు సంఘాన్ని హింసించేవాడు, రోషం కలిగి అనేక మంది క్రైస్తవులను చంపేసేవాడు ఆ దినాల్లో. అందుకే అంటాడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 6వ వచనంలో, ఆసక్తి విషయమును చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడునై ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనింద్యుడునై ఉంటాడు. చూసారా, ఆసక్తి విషయం ఏంటి? ఆసక్తి అంటే దేవుని సంఘాన్ని హింసించడంలో ఆసక్తి. పిల్లరా, సంఘాన్ని హింసించేటువంటి వాడు భయంకరమైనటువంటి విరోధి యేసు ప్రభుకి. ఇటువంటి విరోధట ఎడతెగక ప్రార్థన చేయడానికి లోబడిపోయాడు. ఎడతెగక ప్రార్థన చేసేవాడు దేవుని చిత్తానికి లోబడ్డాడు. పిల్లరా, అంతేకాకుండా తన చేసేవన్నీ ఒప్పుకున్నాడండి ఒకరోజు. చూడండి, తిమోతికి రాస్తూ, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 12, 13 వచనాలు అంటాడు, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు. అబ్బా అంటున్నాడు, ఓ తిమోతి, ఒకప్పుడు నేను దూషకుడిని. ఎవరిని దూషించేవాడట? ప్రభువైన యేసుక్రీస్తుని దూషించేవాడు, హింసించేవాడట. ఎవరిని హింసించేవాడు? క్రీస్తు పేరట సంఘాన్ని హింసించేవాడు. ఎవరికి హాని చేసేవాడు? దేవుని నమ్మినటువంటి బిడ్డలకు హాని చేసేవాడు. ఇప్పుడు అంటున్నాడు, ఆయన తన పరిచర్య కొరకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందులకు.
సంఘాన్ని ఎంత హింసించేవాడంటే అపోస్తల కార్యము 8వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలుగునందున, సంఘాన్ని హింసించడంలో నెంబర్ 1 ఈ సౌలు. 7వ అధ్యాయం 58వ వచనంలో చూస్తే స్టెఫన్ని రాళ్ళు కొట్టి చంపుతూ ఉంటే పట్టణము వెలుపల అతన్ని వెలగొట్టి రాళ్ళు రువి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు చూసారా? సౌలు అతని చావుని సమ్మతించడట, ఆ చచ్చాడండి అనేసి. చచ్చిన వాని వస్త్రాలకి కావలిగా ఉన్నవాడట, సంఘాన్ని పాడు చేసేవాడట. అపోస్తల కార్యం 8వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే ఇంటింటా చొచ్చి ఇంటింటికి వెళ్ళి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి సెరసాల్లో వేయించి సంఘాన్ని పాడు చేసేవాడు. అపోస్తల కార్యం 26వ అధ్యాయంలో చూస్తే సమాజంగా కూడుకున్నటువంటి అక్క మందిరాల్లో క్రైస్తవులు సెరసాల్లో వేయించి విశ్వాసులను కొట్టించేసేవాడు. 9వ అధ్యాయంలో చూస్తే దమస్కా అక్క ప్రాంతాల్లో తదితర ప్రాంతాలకు క్రైస్తవులను తరిమేసేవాడటండి, బెదిరించేసేవాడు, వారిని భయంకరంగా హింసించేవాడు. సంఘమును అత్యంత ఆసక్తిగా అపరిమితంగా హింసించడానికి, హాని చేయడానికి ఆసక్తి కలిగిన వాడు. ఆసక్తి విషయంలో సంఘాన్ని హింసించేవాడు. ఎంత భయంకరమైన విరోధి అంటే భయంకరమైనటువంటి విరోధి. ఈ విరోధి, ఈ క్రీస్తు విరోధి క్రీస్తుకు సాక్షిగా మారిపోయాడండి. అపోస్తల కార్యం 22 అధ్యాయం 6వ వచనంలో అంటాడు, నేను ప్రయాణము చేయుచు దమస్కా సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించును. ఏమండి, అపోస్తల కార్యంలో మనం చూస్తే పౌలు యెరూషలేములో తన హింసలను ప్రారంభించాడు. క్రైస్తవులు ఎడల విపరీతమైనటువంటి ద్వేషంతో అక్కడ సౌలు యేసును మెస్సైగా అంగీకరించినటువంటి యూదులను శిక్షించడం కొరకు ఒక సినగోగు నుంచి ఇంకొక సినగోగుకు ప్రయాణం చేసేవాడు. యేసు ప్రభు మార్గాన్ని అనుసరించినటువంటి వారిని మరణ చచ్చేదాకా వారిని హింసిస్తూ, వారిని కొడుతూ, పురుషులను స్త్రీలను బంధిస్తూ, ఈడ్చుకుంటూ, సెరసాల్లో వేయిస్తూ, అటువంటి వ్యక్తి ఒక దర్శనం తన జీవితాన్ని మార్చేసింది. ఒక దర్శనం తన జీవితంలో వెలుగులు నింపింది. ఒకరోజు అక్క సంఘాన్ని హింసించడం కొరకు దమస్కాకు వెళ్తూ ఉంటే ఆ మార్గంలో నేను ప్రయాణం చేయుచు దమస్కాకు సమీపించినప్పుడు దమస్కా మార్గంలో వెళుతుండగా కలిగినటువంటి యేసుక్రీస్తు దర్శనం అతని జీవితాన్ని మార్చేసిందండి. క్రీస్తు దర్శనం పౌలు జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఘట్టం. దాన్ని కొద్దిగా మనం ధ్యానం చేసుకుందాం. ఒకప్పుడు విరోధి, ఒకప్పుడు హింసకుడు, ఒకప్పుడు దూషకుడు, ఒకప్పుడు సంఘాన్ని హింసించడంలో నెంబర్ 1 ఆసక్తి కలిగిన వాడు. పిల్లరా, ఒకప్పుడు విశ్వాసులను దండించేవాడు, ఒకప్పుడు భయంకరమైనటువంటి పాపి, దేవుని కుమారుడిగా మారిపోయాడండి. చూడండి, ఎందుకు వెళ్తున్నాడు దమస్కాకి? అపోస్తల కార్యం 22వ అధ్యాయం చూద్దామా? అపోస్తల కార్యం 22వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చూడండి. ఆ ఆ ఉమ్ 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 దేనికి వెళ్తున్నాడట? దమస్కాలో ఉన్నటువంటి వారిని కూడా బంధించి దండించుటకే యెరూషలేమునకు తేవాలని అక్కడికి దమస్కాలో సంఘం ఉంది, దమస్కాలో ఆరాధన చేస్తున్నారు, దమస్కాలో ప్రార్థనలు జరుగుతున్నాయి, దమస్కాలో క్రీస్తు అంగీకరించిన వారు ఉన్నారని తెలియగానే పరిగెడుతున్నాడండి. దమస్కాకి వెళ్తున్నాడు. వాళ్ళని అక్కడ కొట్టి వాళ్ళని అక్కడ ఈడ్చుకొచ్చి వారిని బంధించి యెరూషలేములోకి తీసుకురావాలని. ఎక్కడుంది దమస్కా? ఏ పని నిమిత్తము యొక్క సౌలు దమస్కా మార్గంకి వెళ్తూ ఉన్నాడు. సిరియాకు రాజధానిగా ఉన్నటువంటి దమస్కా చాలా పురాతనమైనటువంటి నగరం. యెరూషలేమును ఉత్తర దిక్కున సుమారు 200 కిలోమీటర్ల దూరాన్ని ఉంది. అంటే ఇంచుమించు అనకాపల్లి మన దగ్గర నుంచి అంత దూరం. అప్పటికే సువార్త యెరూషలేము నుంచి ఆ ప్రాంతానికి వ్యాపించింది. దేవుని సంఘము ఎక్కడ కనిపించినా దాన్ని నాశనం చేద్దామని సౌలు తాలూకు ఆశయం. యెరూషలేములో కలిగిన హింసను బట్టి చాలా మంది దేవుని నమ్మినటువంటి బిడ్డలు ఆ దమస్కా నగరానికి పారిపోయారు. ఆ స్కాటిల్ అయిపోయారు యెరూషలేములో నుంచి అక్కడ శ్రమ వచ్చినప్పుడు. ఈ విధంగా యెరూషలేము నుంచి దమస్కాకు పారిపోయినటువంటి క్రైస్తవులను బంధించాలనే ఉద్దేశంతో, వారిని ఎలాగైనా హింసించాలనే ఉద్దేశంతో, వారిని ఎలాగైనా బంధించి యెరూషలేముకి తీసుకురావాలని దమస్కాకు వెళ్లే మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళని బంధించి యెరూషలేముకి పట్టుకొచ్చి వాళ్ళకి మరణశిక్ష వేయాలని, వారిని సెరసాల్లో వేయాలని ఉద్దేశంతో వెళ్తూ ఉంటే, ఎందుకు దమస్కాకి వెళ్ళాడంటే దమస్కా పురాతనమైనటువంటి విశాలమైనటువంటి నగరం. పిల్లరా, దాని నిమిత్తం వెళ్తూ ఉన్నాడు. సన్హెడ్రిన్ అనేటువంటి సభ ఆ యొక్క మార్గం, దాని సభలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. దాని నిమిత్తం వెళ్తూ ఉంటుంటే చూడండి ఒకసారి 9వ అధ్యాయం 2వ వచనం. యెరూషలేములో ప్రధాన యాజకునికి సన్హెడ్రిన్ ఈ మార్గమునందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడలా, ఆ సన్హెడ్రిన్ సభలో ఉన్నటువంటి పెద్దలకు లెటర్ రాసి చెప్తున్నాడు, అయ్యా నాకు అధికారం ఇవ్వండి, నేను ఈ త్రోవలో కనబడిన వాళ్ళందరినీ తీసుకొచ్చి వేసేస్తా లోపల, వాళ్ళ సంగతి చూస్తా. వారి సిఫార్సు లేక మీరు నాకు జస్ట్ ఒక్క రైట్స్ ఇచ్చారంటే వాళ్ళ సంగతి చూస్తా.
పిల్లరా, అంత భయంకరమైనటువంటి వ్యక్తి. ఎందుకు వెళ్తున్నాడంటే హింసించడానికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్నటువంటి ఆ టైంలో 6వ వచనం చూద్దామా? 22వ అధ్యాయము. నేను ప్రయాణము చేయుచు దమస్కాకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించును. దేవుని దర్శనం, యేసు ప్రభు దర్శనం. సౌలు దమస్కాకు వెళ్తున్నటువంటి సమయంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగింది. సౌలు ప్రయాణము దమస్కా పట్టణం పొలిమేరల దగ్గరికి వెళ్ళగానే, ఆ యొక్క దమస్కా పట్టణానికి దగ్గరగా వెళ్ళగానే అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఒక వెలుగు ప్రకాశించింది. తేజోమయమైనటువంటి ఆ వెలుగు సౌలు చుట్టూ ప్రకాశించినప్పుడు సుమారు మధ్యాహ్నం 12 గంటలైంది. ఈ ఊహించని సంఘటనకి తట్టుకోలేక సౌలు నేల పడిపోయాడు. అంతలో ఒక స్వరం అంటుంది, సౌలా సౌలా. నేను నేల మీద పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అయ్యా, ఎందుకు సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసిస్తున్నావు? నాతో ఒక స్వరము పలుకుట వింటిని. ఏమండి, మధ్యాహ్నం అంటే సూర్యుని ఎండను మించినటువంటి కాంతి సౌలుకు తగులుతుంది. అక్కడ సూర్యుని ఎండను మించినటువంటి కాంతి సౌలుకి ప్రకాశిస్తుంది. అకస్మాత్తుగా వచ్చిందండి. ఏంటి, ధర్మశాస్త్ర ప్రకారంగా సౌలుకి తెలుసు దేవుడు ఏమై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు. దేవుని వెలుగని అక్కడ సౌలుకి తెలుసు. కానీ మధ్యాహ్నం వెలుగుతున్నటువంటి ఈ కాంతి సూర్యుని కాంతిని మించింది కనుక ఈ కాంతి దేవుని యొద్ద నుంచి మాత్రమే ఉండాలి అని ఆలోచన అతనిలో కలిగింది. ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే, అది బహిరంగ రహదారి మార్గంలో ఉన్నాడు. ఆ రహదారిలో అతన్ని చుట్టుముట్టేసిందండి. అంటే రోడ్డు అంటా లేదు, కేవలము సౌలు మీదకి వచ్చిందండి. ఒకవేళ సౌలు ఏదైనా ఒక గదిలో లేకపోతే ఎక్కడ ఇంట్లో ఉండి చెప్తే ఎవరు నమ్మేవారు కాదేమో, అంతే కదా, ఏ చెప్తున్నాడు పబ్లిక్ అందరి ఎదుట ప్రకాశించింది. ఈ సౌలును నేలను పడేసేసింది. పిల్లరా అంటున్నాడు, అందుకు సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు? దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు. దేవుని దర్శనాన్ని తర్వాత చూసినట్లయితే ఆ యొక్క దర్శనంలో ప్రభువుని చూస్తున్నాడండి. ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించును. ప్రకాశమానమైనటువంటి వెలుగులో ఆ యొక్క సౌలు ప్రభువుని చూస్తున్నాడండి. అకస్మాత్తుగా ఆకాశము నుంచి గొప్ప వెలుగు, అంటే కళ్ళు మిరమిట్లు గొలిపినటువంటి వెలుగు అంటాను. ఆ వెలుగులో ప్రభువుని చూశాడండి. ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగులో పౌలు తానే ప్రభువుని చూశాడండి.
అందుకే అంటాడు ఒక దగ్గర కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నేను ప్రభుని చూడలేదా? చూడండి ఒకసారి. నేను స్వతంత్రుని కానా? నేను అపోస్తులను కానా? మన ప్రభు అయిన యేసును నేను చూడలేదా? మీరేనా ప్రభు కోసం కష్టపడ్డారు, మీరేనా చూశారు అని అంటున్నాను. నేను చూశాను కదా. చూసారా? ఆ వెలుగులో ప్రభు దర్శనాన్ని చూశాడండి. ఒక విరోధి, ఒక ఉన్మాది, ఒక తీవ్రవాది, భయంకరంగా సంఘాన్ని హింసిస్తున్నటువంటి వ్యక్తి దేవుడు దర్శించిన తర్వాత ప్రభువును చూడగలిగాడటండి. ప్రభువుని చూడగలిగాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను ప్రభువుని చూశాను, వెలుగు తాకింది. ఎప్పుడైతే ఈ యొక్క వెలుగు దర్శించిందో తన జీవితంలోనికి పిల్లల మార్పు అనేది వచ్చేసిందండి. ఇప్పుడు అంటున్నాడు, నేను ప్రధాన పాపిని, దేవుని కనికరాన్ని పొందుకున్నాను. ఇందాక చదువుకున్నాం కదా, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలు అంటాడు, పూర్వం దూషకుడును హింసకుడును హానికరుడైనటువంటి నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకవానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుతుడనై ఉన్నాను. అందరికంటే సంఘాన్ని నివసించడంలో నెంబర్ 1, అందరికంటే సంఘాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో కూడా నెంబర్ 1. చూసారా? ఒకప్పుడు తను నమ్మినటువంటి ధర్మశాస్త్ర ప్రకారంగా అది చేయడంలో నెంబర్ 1, తర్వాత తన నేత్రాలు తెరవబడిన తర్వాత క్రీస్తుని వెంబడించడంలో కూడా సౌలుగా ఉన్నప్పుడు నెంబర్ 1గా ఉన్నాడు, పౌలుగా మారిన తర్వాత కూడా నెంబర్ 1గా ఉన్నాడు. చూసారా? నువ్వు నమ్మిన సిద్ధాంతం కొరకు నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? నువ్వు నమ్మిన విశ్వాసంలో నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? చూడండి, ఎంత గొప్ప మార్పు వచ్చేసిందండి. ఒక భయంకరమైనటువంటి తీవ్రవాది కన్నా దారుణమైనటువంటి స్వభావం కలిగినట్టు, ఉగ్రవాద లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ప్రపంచానికి క్రీస్తును పంచడానికి సువార్తికుడిగా మారిపోయాడండి. ఎలా మారాడంటే ఇది దేవుని కనికరము వలన. దేవుని కనికరం యొక్క పౌలు జీవితంలోకి వచ్చింది. అంటున్నాడు, నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనైనాను. తెలియక అవిశ్వాసం వలన నేను అలా చేసి తిని గనుక నేను కనికరించబడి తిని. నిత్య జీవము నిమిత్తము తన్ను విశ్వసించుబో అనేకులకు మాదిరికరమైనటువంటి వాడిగా క్రీస్తు ఓర్పును, క్రీస్తు దీర్ఘశాంతాన్ని చూపించడంలో ఇలా తనదైనటువంటి శైలిలో ఉన్నాడు పౌలు. దేవుని కనికరం మనకు కావాలండి. దేవుని కనికరం మనకు కావాలి. అంతేకాదు, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో అంటాడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలనని 16వ వచనం ఆయనను నా యందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు మనుషుల మాత్రలతో నేను ఎస్, అంటే పౌలు తల్లి గర్భంలోనే దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడని తెలుసుకున్నాడండి. నేత్రాలు తెరవబడిన తర్వాత యేసుప్రభు దగ్గర రావడం అంటే దేవుని ప్రణాళిక. చూడండి, యేసుప్రభును ఊరక ఎవరు నమ్ముకో. నేను కూడా ఒకప్పుడు యేసుప్రభుని విపరీతంగా దూషించేసేవాడిని. మా ఊర్లో పాపం మా పాస్టర్ గారు వాళ్ళు చెప్తుంటే వాళ్ళని ఎంత దారుణంగా అనేవాడిని తెలుసా, బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. ఛీ, హే మీరు దేవుడు ఇది అది అనుకొని చెప్తారు, మీ సోదంత అనేవాడిని. భయపడేవారు పాపం నన్ను చూసి, బాబా ఈడిని ఇందిరా బాబా ఈ నోట్లో నోరు అడ్డం అనేసి. కానీ దేవుడు ప్రియులారా దర్శించినప్పుడు, నేత్రాలు తెరవబడినప్పుడు, ఆ సౌలు పొరలు తొలగించబడిన తర్వాత, క్రీస్తును చూసిన తర్వాత క్రీస్తు కొరకు ఒక గొప్ప యూదులు కాని వారికి, అంటే అన్యజనులకు యేసుక్రీస్తుని గురించి ప్రకటించాలని దేవుడట పౌలును తన కృప ద్వారా ఏర్పాటు చేసుకున్నాడు అంటున్నాడు. తల్లి గర్భమందు పడింది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవునికి. చూసారా, యిర్మీయా గారు అదే అంటారు, గర్భములో నువ్వు నన్ను రూపింపక మునిపే నన్ను ఎరిగితివయ్యా నీవు. గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని జనములకు ప్రవక్తగా నిన్ను, మొదటి అధ్యాయంలో ఉంటుంది 5వ వచనం I think, నేను నియమించి తిని నేను బాలుడు అనొద్దు. చూసా, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నువ్వు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని జనములకు ప్రవక్తగా. చూసారా, యిర్మీయాను కూడా దేవుడు జనులకు ప్రవక్తగా ముందే, పౌలు గారిని కూడా దేవుడు ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడండి. ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు. సంఘాన్ని నివసించినటువంటి వ్యక్తి అద్భుతకరంగా మారిపోయాడండి. ఇంకా అంటూ ఉన్నాడు, ఆయన పిలుపు వలనట ఆయన జీవితంలో మార్పు వచ్చేసిందటండి. చూడండి, తిమోతికి, రెండో తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు నేను ముగిస్తాను తొందరగా. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినను క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినందున తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపులో పాలు పొందుటకు ఆయన మనల్ని పిలిచెను. దేవుని పరిశుద్ధమైనటువంటి పిలుపు. ఈరోజు ఇక్కడ మీరు కూర్చున్నారంటే దేవుని సంకల్పం ఉందండి. అమ్మ నాన్న అనుకుంటే వచ్చాము, మా అమ్మ నాన్న క్రైస్తవులు కదా వెనకాల వెళ్ళిపోతాము, అమ్మ నాన్న క్రైస్తవులు చర్చికి రాని గొప్పల మంది ఉన్నారు. దేవుని సంకల్పం ఉంది. దేవుని మందిరంకి వస్తున్నావంటే అన్ని పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాను. అంటాను, మన మనోనేత్రాలు వెలిగింపబడితేనే ఇక్కడికి రాగలం.
అందుకే పౌలు గారు ప్రార్థన చేస్తారు, మీ మనోనేత్రాలను వెలిగించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది మనోనేత్రాలు మూయబడ్డాయి. ఈ లోక యొక్క యుగ సంబంధమైనటువంటి దేవత అనేకులు మనోనేత్రాలకు గురుడితనాన్ని కలుగు చేసింది. సౌలు కూడా దమస్కా మార్గానికి వెళ్ళడానికి ముందుగా తన మనోనేత్రాలు గురుడితనం కలిగింది. అందుకే హింసించడానికి బయలుదేరుతున్నాడు. ఎప్పుడైతే ఆ కన్నులకున్నటువంటి పొర తొలగిందో, అందుకే ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. తెస్సలోనిక గురించి ప్రార్థన చేస్తూ నిన్న దినాన మనం జ్ఞాపకం చేసుకున్నాం రాత్రి అంటున్నాడు, మీ మనోనేత్రాలు వెలిగింపబడాలి, మీరు ఇంకా తేజస్సుతో చూడాలి. అబ్బా, దేవుని పిలుపుని బట్టి, మన క్రియలు బట్టి కాదు, కేవలం దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి. నేను అంటాను, ఒక పాపి రక్షణ పొందాలంటే పిల్లరా, అతడు రక్షించి దేవుని బిడ్డగా ఉండడానికి మాత్రమే దేవుడు పిలుస్తాడు. అందుకంటాడు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు మొదటి అధ్యాయం 2వ వచనంలో అంటాడు, కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘానికి యేసుక్రీస్తులో పరిశుద్ధులుగా నుండుటకు పిలువబడిన మీకును, దేన్ని పిలిచాడట మీకు? పరిశుద్ధులుగా ఉండడానికి. అంటే మనం చేసే పనులు బట్టి కాదు, కానీ ఆయన అనుగ్రహం వలన, ఆయన ఉద్దేశానుసారంగా దేవుడు మనకి ఇస్తున్నాడు. మనల్ని బయట ఏమని పిలుస్తారంటే పరిశుద్ధులండిలో, దేవుని పిల్లలండి. ఎవరి పిల్లలు మనం? వాళ్ళకి అర్థమైంది నువ్వు దేవుడి పిల్లడు అని. పాపం నీకు అర్థం కాలేదు వచ్చిన బాధ. పిల్లలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకంటాడు, జగత్ పునాది వేయబడక మునిపే దేవుణ్ణి ఏర్పరుచుకున్నాడటండి. ఎఫెసీ సంఘానికి రాస్తూ, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లుగా తన చిత్త ప్రకారమైనటువంటి దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకు మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషము ఉండాలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. యేసు ప్రభు జగత్ పునాది వేయబడక మునిపే దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. Because of his grace. ఆయన పరిశుద్ధతనివ్వడం కొరకు, ఆయన కృపను నీకు అనుగ్రహించడం కొరకు, ఆయన నిన్ను దత్త చేసుకున్నాడు, వారసునుగా చేసుకోవడం కొరకు. ఇక నాలుగో అధ్యాయం, మొదటి అధ్యాయం 4 నుంచి 11 వచనాలు చూస్తే అవే కనబడతాయి. ఎందుకంటే తన కుమారులుగా మనల్ని స్వీకరించడానికట. దేనికటండి? తన కుమారులుగా మనల్ని స్వీకరించడం కొరకు. వావ్, దేవుడు మనల్ని తన పిల్లలుగా అంటాను. దేవుడు మన జీవితాలను మార్చే దేవుడు అండి. భయంకరమైనటువంటి సంఘాన్ని నివసించినటువంటి సౌలును దేవుడు ఎలా మార్చేశాడు? పౌలుగా మార్చేశాడు. హృదయాలను మార్చగలిగినటువంటి దేవుడు భయంకరమైనటువంటి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తిని క్రీస్తు కొరకు సర్వసాన్ని అంటాడు. ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయాలు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
నేను అంటాను, మన జీవితాలను మార్చగలిగిన దేవుడండి. నిజంగా ఆయన్ని మన జీవితంలోకి తీసుకొస్తే, నిజంగా ఆయన మన జీవితంలో ఉంటే, మన జీవితాన్ని ఆయన ప్రభావితం చేయగలిగితే, ఆయన చేయడానికి మనం మన జీవితాన్ని ఆయనకు అప్పగించగలిగితే, నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి దేవుడు, నీ స్థితిగతులను మార్చగలిగిన దేవుడు. ఒకప్పుడు భయంకరమైనటువంటి వ్యసనాల చేత, పాపము చేత పట్టబడినటువంటి అనేకులను యేసుక్రీస్తు రక్తములో కడగబడి ఈరోజు అనేకులకు సాక్షులుగా దేవుడు నిలవబెట్టాడు. ఒకప్పుడు నేను కూడా చదువుకునేటప్పుడు ఇష్టానుసారంగా తిరిగేవాడిని. దేవుడు దర్శించిన తర్వాత ఈ జీవితానికి అర్థం వచ్చింది, జీవితం తాలూకు అర్థం తెలిసింది, జీవితపు విలువ తెలిసింది. అంటే దేవుడు ఘనతనిస్తాడండి. ఆయన్ని మహింపరిస్తే దేవుడు ఘనతనిస్తాడు. ఉదయకాలం మనం అదే విన్నాం. అంటారు మన జీవితాలను మార్చగలిగిన దేవుడు అండి. ఎంత భయంకరం. ఒకవేళ నీ పిల్లలు కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ ఈ లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతూ నాశనం అయిపోతున్నారేమో, వ్యసనాల బారిన పడి వారు నాశనం అయిపోతున్నారేమో, పాపం అనేటువంటి ఊబిలో చిక్కుకుపోయి అందులోంచి బయటికి రాకుండా నలిగిపోతున్నారేమో, వారిని చూసి నువ్వు ఏడుస్తున్నావేమో. ప్రియ సంగమా, దేవుని సన్నిధిలో ఒక్కసారి నువ్వు అడుగు, ప్రభా నా బిడ్డను దర్శించయ్యా, నా భర్తను దర్శించయ్యా అని ఒక్కసారి నువ్వు అడుగు. సౌలును దర్శించినప్పుడు, దేవుడు దర్శించినప్పుడు సౌలు జీవితం మారిపోయింది. నీ అన్నో, నీ తమ్ముడో, నీ యొక్క సహోదరో, నీ సహోదరుడో, నీ బంధువో, నీ తోబుట్టువో, లేకపోతే నువ్వు ఎవరైతే అయ్యో మీకు కావలసిన వారు వ్యసనముల్లో పడి ఉంటే మీరు అడిగితే దేవుడు మార్చేస్తాడండి, మార్చేస్తాడండి, మీ కొరకు మార్చేస్తాడు ఆయన. నాకు తెలీదు, పాస్టర్ గారు చెప్తున్నారు, అప్పుడు నా కొరకు ప్రార్థన చేసేదట, వీడు మారాలి ప్రభు అనేసి. నేను అంటాను, మీరు ఆశపడి అడగండి, దర్శించాడు అనుకోండి దేవుడు పౌల్లాగే మారిపోతారు. దేవుడు దర్శిస్తే ఏ వ్యక్తి మారకుండా ఉండలేడు, ఆగలేము అసలు దేవుడు దర్శిస్తే. నేను అంటాను, సమూలంగా మన జీవితాలను మార్చే దేవుడు. నేను అంటాను, మన జీవితంలో మార్పు అనేది పిల్లరా అవసరత. ఆ మార్పు దేవుడు దర్శిస్తేనే వస్తుంది. మనుషులు మార్చుకోవాలనుకుంటే కొద్ది రోజులే, జస్ట్ మనంతలో మనము ఏదైనా చేయకుండా ఉండాలంటే కొద్ది రోజులు ఉండగలం మన అలవాట్లు మార్చుకోవడం కొరకు. అదే దేవుని కృప ఉందనుకోండి, దేవుడు దర్శించాడు అనుకోండి, ఎంత భయంకరమైన స్థితిలో నుంచి అయినా బయటకు వచ్చి దేవుని కొరకు బ్రతకగలం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి నీ జీవితంలోని నేను అంటాను, ఒకసారి యేసయ్య నీ జీవితంలోకి వస్తే మరలా మునుపుట్లాగా ఉండదు. పౌలు గారి దగ్గర నుంచి అదే నేర్చుకోవాలి. చూడండి, ఒక్కసారి ప్రభు వచ్చిన తర్వాత పౌలు గారి జీవితం మళ్ళీ పాత జీవితం కొందా. అందుకంటాడు, నేను ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని, అందుకే చెప్తున్నాడు ఆయన, మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టండి, నవీన స్వభావాన్ని. అంటాను, ఒక్కసారి ప్రభు దర్శిస్తే మరలా మీరు ఎప్పుడు మీ పాత జీవితంలోనికి వెళ్ళరు.
మార్చబడతారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. మీ ఇంటికి ఆశీర్వాదకరంగా ఉంటారు, మీ ప్రాంతానికి ఆశీర్వాదకరంగా ఉంటారు, దేశానికి ఆశీర్వాదకరంగా ఉంటారు, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటారు మార్పు చెందితే. దేవా, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. చూసారా, పౌలు గారి ద్వారా ఈరోజు ప్రపంచమే, సంఘం ఆశీర్వదించబడ్డది. నీ ద్వారా ఆశీర్వదించబడాలి. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించేసుకో. నీ జీవితంలో ప్రభు ఉన్నాడా? నీ జీవితంలో ప్రభు లేకపోతే నీకు మార్పు రాదు. నీ జీవితంలో ప్రభు ఉంటేనే నీకు మార్పు వస్తుంది. ఇదిగో దేవా నా జీవితం అని ప్రభుకి అప్పగించుకుందాం. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. తండ్రి అయిన మా దేవా, నీకు వందనాలు నాయన. నీ సన్నిధి, నీ ప్రసన్నత, నీ కృప, నీ కనికరము నాయన మీరు మాకు అనుగ్రహించి తండ్రి నీ యందు ఆనందించే భాగ్యాన్ని ఇచ్చినటువంటి దేవా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నువ్వు మా జీవితాలు మార్చగలిగిన దేవుడివి. నువ్వు దర్శిస్తేనే మా బ్రతుకులు మారుతాయి అయ్యా. నువ్వు దర్శిస్తేనే మేము ఆ ఊబిలో నుంచి బయటికి రాగలము తండ్రి. మా ప్రియులు, మా స్నేహితులు, మా బంధువులు ఇంకా రక్షణ లేక ఎంతో మంది ఉన్నారయ్యా. వ్యసనాల బారిన పడిన వారు ఉన్నారయ్యా. నిన్ను ఎరిగిన వారు కూడా ఇంకా వ్యసనాల చేత నాయన ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టకుండా ఉన్నవారు ఉన్నారు. దేవా, ఒక్కసారి వారిని దర్శించండి నాయన. ఆయన నువ్వు దర్శిస్తే మా బ్రతుకులు మారుతాయి నాయన. దేవా, మీరు దర్శించండి. మీరు దర్శిస్తే మునుపటి ప్రవర్తన నుంచి నాయన ప్రభా నూతన ప్రవర్తనలోనికి వెళ్ళగలం తండ్రి. అటు జీవితాలు మా ప్రియులందరికీ అనుగ్రహించి ఆయన ఫలింపచేసి మీరు మహిమ పొందుకున్నామని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.